పౌర్ణమి పూజా విధానం. శివునికి ఎక్కువ ప్రీతిపాత్రమైనటువంటి మాసం కార్తీక మాసం. హరిహరాదులకి ప్రీతిపాత్రమైన ఈ మాసంలో భక్తికోటి యావత్తు కూడా కఠిన నిష్ఠతో చేపట్టే వ్రతాలకి ఎంతో ప్రాధాన్యం ఉంటుంది. ఈ మాసంలో పాడ్యమి, చవితి, పౌర్ణమి, చతుర్దశి, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో శివపార్వతుల అనుగ్రహం కోసం పూజలు చేస్తూ ఉంటారు. ఈ మాసంలో వచ్చేటువంటి సోమవారాలు, అదేవిధంగా చవితి, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి ఇవంతా కూడా చాలా పుణ్యమైనటువంటి రోజులు. నెలంతా సాధ్యపడకపోతే కనీసం ఈ రోజుల్లో పవిత్ర పుణ్యనదీ స్థానాన్ని చేసి ఉపవాస దీక్షలు చేసి మహాన్యాసపూర్వకంగా మహారుద్రాభిషేకాలు, లక్ష బిల్వార్చనలు, లక్ష కుంకుమార్చనలు, లలిత విష్ణు సహస్రనామ పారాయణలు, ప్రతినిత్యం ఉభయ సంధ్యల్లో దీపారాధన చేస్తే విశేషమైనటువంటి పుణ్యం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో 30 రోజులు ఆచరించిన వారికి అనంత కోటి పుణ్యం కలుగుతుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున శివుడి పూజ ఎలా చేయాలి అనేటువంటిది ఇక్కడ మీకు చెప్తున్నాను. ముందుగా దీపారాధనం కృత్వా దీపాన్ని వెలిగించుకోవాలి. ఆచమ్య ఆచమనం చేయాలి. ప్రణాయామ్య దేశకాలే సంకీర్తసౌ మమ ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ భవానీ శంకరదేవత ప్రీత్యర్థం శ్రీ భవానీ శంకరదేవత పూజాం కరిష్యే అంటూ పళ్ళెంలో నీరు వదలాలి. ముందుగా కలసాన్ని పెట్టుకొని దాన్ని అలంకరించుకోవాలి. కలసస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృత కుక్షౌ తు సాగర సర్వే సప్తద్వీప వసుంధర ఋగ్వేదోధయజుర్వేద సామవేదో అథర్వణ అంగైశ్చ సహితా సర్వే కలశాంబు సమాద్రిత గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురు. ఇలా పూర్వోక్త సంకల్ప ప్రకారేణ శ్రీ భవానీ శంకర దేవతా పూజాం కరిష్యే. అదౌ నిర్విఘ్నేన పరిసమాప్త శరం శ్రీ మహాగణపతి పూజాం కరిష్యే అని పసుపు గణపతి పూజ చేయాలి. ఒక పళ్ళెం తీసుకుని బియ్యం పోసి తమలపాకు కొస తూర్పుగా పెట్టుకుని దాని మీద పసుపుతో చేసినటువంటి విఘ్నేశ్వరుడి నుంచి కుంకుమతో అలంకరించి దాని మీద పుష్పము అక్షింతలు కుడి చేతిలో పట్టుకుని శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే వాగీ సాధ్యా సుమనసః సర్వార్థో నాముపక్రమే యం నత్వా కృతకృత్యాసు తం నమామి గజాననం.
శ్రీ మహాగణాధిపతిం సాంగం సాయుధం సశక్తిపత్ని పరివార సమేతం గణపతి ఆవాహయామి స్థాపయామి పూజయామి అని చెప్తూ పుష్పం అక్షింతలు గణపతి మీద ఉంచాలి. తర్వాత శ్రీ మహాగణాధిపతయే నమః ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి అని చెప్పి అక్షింతలు చల్లుకోవాలి. శ్రీ మహాగణాధిపతే నమః పాదయో పాద్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతే నమః హస్తయో అర్ఘ్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతే నమః ముఖే ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతే నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఆచమనం చేయాలి. శ్రీ మహాగణాధిపతయే నమః వస్త్రేగ్వం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః యజ్ఞోపవీతం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః శ్రీగంధం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః గంధోస్యోపరి అలంకారార్థం అక్షతాన్ సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః పుష్పై పూజయామి. ఆ విధంగా అక్షంతలు వేసి వినాయకుడికి నమస్కారం చేసుకోవాలి. వినాయకుడికి షోడశనామాలు. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. షోడశనామభి పూజాం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాఘ్రాపయామి. ధూపం వెలిగించాలి. శ్రీ మహాగణాధిపతయే నమః. దీపం దర్శయామి. దీపం చూపించాలి. ధూపదీపానంతరం సుధాచమనీయం సమర్పయామి. 2 చుక్కలు నీళ్లు చల్లాలి. బెల్లం ముక్క లేకపోతే అరటిపండు లేదా కొబ్బరికాయ ఈ పసుపు గడప ఉంచి దాని మీద నీళ్లు చల్లాలి. శ్రీ మహాగణాధిపతయే నమః. యథాభాగం గుడోపహార కదలీఫల నారికేళ సకలాన్ని నివేదయామి అని చేత్తో 5 సార్లు చూపించి ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ అంటూ నివేదన చెయ్యాలి. ఆ తర్వాత శ్రీ మహాగణాధిపతే నమః నైవేద్యానంతరం సుధాచమనీయం సమర్పయామి అని నీళ్లు ఉద్ధరణితో స్వామికి చూపించి పళ్ళెల్లో వదిలిపెట్టాలి.
ఫూగి ఫలైస్ కర్పూరై నాగవల్లీదళైర్యుతం ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం అంటూ గణాధిపతికి తాంబూలం సమర్పించాలి. శుద్ధాచమనీయం సమర్పయామి. మళ్ళీ పళ్ళెల్లో నీళ్లు వదలాలి. ఘృతవర్చి సహస్రైశ్చ కర్పూర సకలైస్తథా నీరాజనం మయా దత్తం గృహాణ వరదో భవ. శ్రీ మహాగణాధిపతయే నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. గణపతికి నీళ్లు చూపించి పళ్ళెల్లో వదలాలి. శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్య సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి అంటూ పువ్వులు అక్షంతలు సోంపాదాల మీద వేయాలి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. నమస్కారం చేసుకొని వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అలా ప్రార్థన నమస్కారం చేసి అక్షింతలు నీళ్లు తీసుకుని అనేన మయాకృతేన ధ్యానాహ్వాహనాది షోడశోపచార పూజా శ్రీ మహాగణాధిపతి సుప్రీత సుప్రసన్నో వరదో భవతు అంటూ పళ్ళెల్లో నీళ్లు వదలాలి. ఆ తర్వాత శ్రీ మహాగణాపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. అక్కడ ఉన్నటువంటి రెండు అక్షింతలు తీసుకుని గణపతి పూజ చేసినవి అవి మీ నెత్తి మీద వేసుకోండి. పిమ్మట స్వామి మీద అక్షింతలు చల్లుతూ శ్రీ మహాగణాధిపతిం యథాస్థానం ప్రవేశయామి క్షేమార్థం పునరాగమనాయ చ. కొద్దిగా వినాయకుడిని కలిపి మళ్ళీ అక్కడే పెట్టేసి స్వామిని పళ్ళెం జరిపి ఒక పక్కగా ఉంచి ఇప్పుడు ప్రధాన దేవతా పూజ చేసుకోవాలి. శివుడు పూజ చేసుకోవాలి. ధ్యానం. కైలాసే కమనీయ రత్న ఖచితే కల్చెద్రుమూలే స్థితం కర్పూరస్త్రుటికేందు సుందరతనుం కాత్యాయని సేవితం గంగాతుంగతరంగరంజిత జటాభారం కృపాసాగరం కంఠాలంకృత శేషభూషణ మహామృత్యుంజయం భావయే. శ్రీ భవానీ శంకర దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఆవాహనం. ఆగచ్చ మృత్యుంజయ చంద్రమౌళే వ్యాఘ్రాదినాలంకృత శూలపాణే స్వభక్తి సంరక్షణ కామధేనో ప్రసీద సర్వేశ్వర పార్వతీశ. శ్రీ భవానీ శంకర దేవతాభ్యో నమః. ఆవాహనం సమర్పయామి.
ఆసనం భాస్వన్మాక్తికతోరణై మరర్కత సంభాయుతాలంకృతే సాధో సాధే ధూపసుభాసితే మణిమయే మాణిక్య దీపాంచితే బ్రహ్మేంద్రామరయోగి పుంగవణై రానీత కల్పద్రుమై శ్రీమృత్యుంజయ సుస్థిరో భవ విభో మాణిక్య సింహాసినే. శ్రీ భవానీ శంకరదేవతాభ్యో నమః. నవరత్నఖచిత హేమ సింహాసనం సమర్పయామి. పాద్యం మందారమల్లీకర వీరమాధవి పున్నాగ నీలోత్పల పంకజాన్వితై కర్పూరపాటీర సువాసితైర్నలై రాధత్స మృత్యుంజయు పాద్యముత్తమం. శ్రీ భవానీ శంకర దేవతాభ్యో నమః. పాద్యం సమర్పయామి. అర్ఘ్యం సుగంధ పుష్పప్రకరై సువాసితై నదీ శీతలవారిభిः శుభై స్రళోతనాధారహరాజ్య యథా రాధద్రుహాణ మృత్యుంజయ సర్వవందిత శ్రీ భవానీ శంకరదేవతాభ్యో నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ఆచమనం హిమాంబువాసితై స్తోయై శృతై లైరతి పావనై మృత్యుంజయ మహాదేవే శుద్ధాచమనమాచర శ్రీ భవానీ శంకరదేవతాభ్యో నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. మధుపర్కం దదిగూడ సహితం మధుప్రకీర్ణం సుకృత సమన్వితం ధేను దుగ్ధయుక్తం శుభకర మధుపర్మ మహారత్వం త్రణేన మృత్యుంజయ కవంద్య శ్రీ భవానీ శంకరదేవతాభ్యో నమః. మధుపర్కం సమర్పయామి. పంచామృతస్థానం పంచాస్త్రశాస్త్ర పంచాస్య పంచపాతక సంహార పంచామృతస్థానమిదం కురు మృత్యుంజయ మహాప్రభో. శ్రీ భవానీ శంకరదేవతాభ్యో నమః. పంచామృతస్థానం సమర్పయామి. ఇక్కడ ఆవు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదారతో కూడినటువంటి మిశ్రమాన్ని శివునికి అభిషేకం చేయాలి. శుద్ధోదక స్నానం జగత్రయఖ్యాత సమస్త తీర్థై సమహృతై కల్మషహారి విశ్చ స్నానం సుతో ఏ సముదాచే రత్వం మృత్యుంజయానంత గుణాభిరామ శ్రీ భవానీ శంకరదేవతాభ్యో నమః. అభిషేక స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. శోభనవస్త్రం అనీతేనాతి స్వచ్ఛేన కౌసేనామరద్రుమాత్ మార్ధయామి జటాజూటం మృత్యుంజయ మహాప్రభో. శ్రీ భవానీ శంకరదేవతాభ్యో నమః. శోభనవస్త్రం సమర్పయామి. వస్త్రం నానాహేమ విచిత్రాణి చీన చీనాంబరాని చ వివిధాని చ దివ్యాని మృత్యుంజయ సుధారయ శ్రీ భవానీ శంకరదేవతాభ్యో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రాంతే ఆచమనీయం సమర్పయామి. యజ్ఞోపవీతం విశుద్ధముక్తాఫలజాలరమ్యం మనోహరం కాంచనసూత్రయుక్తం యజ్ఞోపవీతం పరమం పవిత్ర యథాత్వ మృత్యుంజయ మహాప్రభో. శ్రీ భవానీ శంకరదేవతాభ్యో నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతాంతే ఆచమనీయం సమర్పయామి.
విభూతి భస్మలేపనం. త్రయంబకమిజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. శ్రీ భవానీ శంకరదేవతాభ్యో నమః. భస్మ విలేపనం సమర్పయామి. ఆభరణం మాణిక్యకేయూర కిరీటహారాన్ కాంచీమణిస్థాపిత కుండలశ్చై మంజీరముక్తాభరణైర్మనోజ్ఞై రంగాని మృత్యుంజయ భూషయామి. శ్రీ భవానీ శంకరదేవతాభ్యో నమః. నానావిధాభరణాన్ని సమర్పయామి. గంధం శ్రీగంధం ఘనసార కుంకుమయుతం కస్తూరికాపూరితం కాలేయానహిమాంబునా విరచితం మందార సంవాసితం దివ్యం దేవ మనోహరం మణిమయే పాత్ర సమారోపితం సర్వాంగేషు విలేపయామి సతతం మృత్యుంజయంత్రి విభో. శ్రీ భవానీ శంకరదేవతాభ్యో నమః. శ్రీగంధం సమర్పయామి. అక్షతాన్ అక్షతైర్ధవక్కై దివ్యై సమక్తిల సమన్వితై మృత్యుంజయ మహాదేవ పూజయామి వృషధ్వజ. శ్రీ భవానీ శంకరదేవతాభ్యో నమః. అక్షతాన్ సమర్పయామి. హరిద్రాచూర్ణం అంటే పసుపు. ఓం శ్రీ అహిరవభోగై పర్యేతి బాహుంజాయ హేతిం పరిబాధమానః హస్తజ్ఞో విశ్వావయునాని విద్వాన్. శ్రీ భవానీ శంకరదేవతాభ్యో నమః. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమ విలేపనం. శ్రీం యా గుంగార్యా శ్రీవాలి యా రాకాయా సరస్వతి ఇంద్రాణి మహరాతయే వరుణానీం స్వస్థ. శ్రీ భవానీ శంకరదేవతాభ్యో నమః. కుంకుమ విలేపనం సమర్పయామి. సుగంధద్రవ్యాణి శ్రీం సుమంగళీర్యం వధూరి మాం సమేత పశ్యత సౌభాగ్యమస్యై దత్వా యథాస్థం విపరీతన. శ్రీ భవానీ శంకరదేవతాభ్యో నమః. సుగంధద్రవ్యాణి సమర్పయామి. బిల్వపత్రం త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్చనం. శ్రీ భవానీ శంకరదేవతాభ్యో నమః. బిల్వపత్రాణి సమర్పయామి. శివాస్తోత్ర శతనావళి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్ధినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపాణినే నమః. ఓం కఠ్వాంగినే నమః. ఓం విష్ణుబలభాయ నమః. ఓం సిపివిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠతాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం సిద్ధికంఠాయ నమః. ఓం శివాప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కపాలినే నమః. ఓం కామార్యే నమః. ఓం అంధాసురసూదనాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం లలాటాక్షాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కృషపానిధే నమః. ఓం భీమాయ నమః. ఓం పరశుహస్తాయ నమః. ఓం మృగపాణినే నమః. ఓం జటాధరాయ నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం కవచినే నమః. ఓం కఠోరాయ నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం వృషాంకాయ నమః. ఓం వృషభారూఢాయ నమః. ఓం భస్మోద్ధూళిత విగ్రహాయ నమః. ఓం సామప్రియాయ నమః. ఓం సర్వమయాయ నమః. ఓం త్రయీమూర్తయే నమః.
ఓం అనీశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పరమాత్మాయ నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం అభిషే నమః. ఓం యజ్ఞమయాయ నమః. ఓం సోమాయ నమః. ఓం పంచవక్రాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం హిరణ్యరేతాయ నమః. ఓం దుర్ధర్ణాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం గిరిశాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం భుజంగభూషణాయ నమః. ఓం భర్గాయ నమః. ఓం గిరిధర్మినే నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం మృత్యుహస్తాయ నమః. కృతువాస్ ఓం పురారాతాయ నమః. ఓం భగవతే నమః. ఓం ప్రమాదాధిపాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం సూక్ష్మతరివే నమః. ఓం జగద్వ్యాపినే నమః. ఓం జగద్గురవే నమః. ఓం వ్యోమకేశాయ నమః. ఓం మహాసేనజనకాయ నమః. ఓం చారువిక్రమాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం భూతపతయే నమః. ఓం స్థాణవే నమః. ఓం అహిర్బుధజ్ఞాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం అష్టమూర్తయే నమః. ఓం అనేకాత్మాయ నమః. ఓం సాత్వికాయ నమః. ఓం శుద్ధవిగ్రహాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ఖండపరసవే నమః. ఓం అజాయాయ నమః. ఓం పాశవిమోచనాయ నమః. ఓం మృడాయ నమః. ఓం పశుపతయే నమః. ఓం దేవాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం హరయే నమః. ఓం పోషదంతకిదినే నమః. ఓం అవ్యగ్రాయ నమః. ఓం దక్షాద్వరహరాయ నమః. ఓం భగనేత్రగిదే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం సహస్రపాదవే నమః. ఓం అపవర్గప్రదాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం తారకాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఇది శివాష్టోత్తరనామం సమాప్తం. దివ్య పాదుకం. మాణిక్య పాదుకా ద్వంద్వౌ మాని హృత్తద్మ మందిరే పాదౌ సత్పద్మ సుహృదౌ కురు మృత్యుంజయ ప్రభో. శ్రీ భవానీ శంకర దేవతాభ్యో నమః. దివ్యపాదుకే సమర్పయామి. చామరం గజవందన స్కంద ధృతినాతి స్వచ్ఛేన చామర యుగళేన అచలకానవ పద్మం మృత్యుంజయ భావయామి. హృత్పద్మే శ్రీ భవానీ శంకర దేవతాయ నమః. చామర యుగాళాభ్యం సమర్పయామి. ఛత్రం ముక్తాదపత్రం శతకోటి శుభ్రం శుభప్రదం తత్వనుక్రాంతియుక్తం మాణిక్య సంస్థాపిత హేమదండం సురేశ మృత్యుంజయతే రోయామి. శ్రీ భవానీ శంకరదేవతాభ్యో నమః. ఛత్రం సమర్పయామి. ధూపం కర్పూరచూర్ణై కపిలాజ్యపూతజ్ఞస్యామి కాలేయ సమన్వితైశ్చ సముద్ర వాన్సావన గంధధూప మృత్యుంజయాఘ్రావణమాచరామి. శ్రీ భవానీ శంకరదేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి. దీపం వర్తిదయోపేతమఖండ దీప్త్యా తమోపహారం బాహ్యమదాంతరాంచ సాధ్యం సమస్తామర వర్గహృద్యం సురేశ మృత్యుంజయ పశ్య దీపం. శ్రీ భవానీ శంకర దేవతాభ్యో నమః. దీపం సమర్పయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం రాజాన్నం మధురాన్వితాని మృదులం మాణిక్య పాత్రే స్థితం హింగూజీరక సన్మరీచి మళితాస్యై కైరణ్యీకైశ్చుభై పాకం సమ్యగపూపసోపరహితం సజ్జోఘృతేనాప్లతం శ్రీమృత్యుంజాయ పార్వతీ విభో సోపోసనం భుజ్యతాం. శర్మరామిళితం స్నిగ్ధం దుగ్ధాన్నం గోఘృతాన్వితం కదలీఫలసంహితం గంజల నృత్య పరంపర శీతలం మధురం స్వచ్ఛం వాసితం పావనం లఘు మధ్యే శ్రీ గురు పానీయం హర మృత్యుంజయ ప్రభో. నైవేద్యం మీద ఉదకం చల్లి అమృతమస్తు అని స్వామికి ఉదకాన్నిచ్చి ప్రాణాయ నమః, అపానాయ నమః, వ్యానాయ నమః, ఉదానాయ నమః, సమానాయ నమః అని 5 సార్లు స్వామికి చూపించాలి. శ్రీ భవానీ శంకర దేవతాభ్యో నమః. నైవేద్యం సమర్పయామి. అనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. తాంబూలం మౌక్తికే చూర్ణ సమేతైర్గ మదఘన సారవాసి తైపూగై పర్షై స్వర్ణ సమానైర్మృత్యుంజయ తైర్వయామి తాంబూలం. శ్రీ భవానీ శంకర దేవతాభ్యో నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం. నీరాజనం నిర్మల దీప్తి మధ్య దీపాంకురైరుజ్వల ఘటిస్థితైశ్చ ఘంటానాదేన సమర్పయామి మృత్యుంజయ త్రిపురాంతక. శ్రీ భవానీ శంకర దేవతాభ్యో నమః. దివ్యమంగళ కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. మంత్రపుష్పం. నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. పున్నాగ నీలోత్పలకుంద జాతి మందార మల్లీకర వీర పంకజై పుష్పాంజలిం బిల్వద కైస్తుల్యాస మృత్యుంజయాం గై వినివేశయామి. శ్రీ భవానీ శంకరదేవతాభ్యో నమః. సువర్ణమంత్ర పుష్పం పునర్దర్ఘ్యం. విరించి ముఖ్యామర బృంద వితేద సరోజమత్స్యాంకిత చక్రశిహృతే దదామి మృత్యుంజయ పాద పంకజే ఫణీంద్రభూషే పునరర్హీమీశ్వర. శ్రీ భవానీ శంకర దేవతాభ్యో నమః. పునరర్ఘ్యం సమర్పయామి. ప్రదక్షిణం పదే పదే సర్వతమోని కృందనం పదే పదే సర్వశుభప్రదాయకం ప్రదక్షిణం భక్తియుతేన చేతసా కరోమి మృత్యుంజయం రక్ష రక్ష మాం. యాని కాని చ పాపాని జన్మాంతకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ పాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వర. శ్రీ భవానీ శంకర దేవతాభ్యో నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి అని ప్రదక్షిణ నమస్కారం చేసుకోవాలి.
నమస్కారం. నమో గౌరీశాయ స్ఫటికధవళాంగాయ చ నమో నమో లోకేశాయ స్తతు విబుధలోకాయ చ నమః. నమః శ్రీకంఠాయ క్షమితపురదైత్యాయ చ నమో నమః. ఫాలాక్షాయ స్కరవద వినాశాయ చ నమః. శ్రీ భవానీ శంకరదేవతాభ్యో నమః. నమస్కారాన్ సమర్పయామి. క్షమాప్రార్థన. సంసారే జనితోపరోగ సహితే తాపత్రయాక్రందితే నిత్యం పుత్రకళత్ర విత్త విలసత్సాయన్బద్ధం గృఢం సర్వ గర్వాంధం బహుపాపవర్ణ సహితం కారుణ్య దృష్టో విభు శ్రీ మృత్యుంజయ పార్వతీ ప్రియ సదా మాం పాహి పరమేశ్వర. సౌధే రత్నమయే నవోత్పలదళాకీర్ణే చతుష్కాంతరే కౌసేయేన మనోహరాణి ధవళే నాచ్ఛాదితే సర్వశః కర్పూరాంజత దీపదీప్తి మిళితే రమ్యోప దానద్వయే పార్వత్యాకరపద్మలాలితపదం మృత్యుంజయం భావయే. ప్రాతర్లింగముపాపతే రహర సందర్శన సంసర్గదం మధ్యాహ్నే హయమేధతుల్యఫలదం సాయంతరే మోక్షదం భానోరస్తమయే ప్రదోషసమయే పంచాక్షరారాధనం తత్కాలత్రయతుల్యమిష్టఫలదం సద్యో నవేద్యే ఘృతం. శ్రీ భవానీ శంకరదేవతాభ్యో నమః. క్షమాయాచనపూర్వక నమస్కారాన్ సమర్పయామి. పూజా సమర్పణ చివరిగా మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సదాశివ యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తు తే. అనయా శ్రీమదాద్యశంకర భగవత్పాదవర్చిత చతుశ్చత్వారింశదుపచారపూర్వక సమస్త రాజోపచార శక్తోపచార భక్తోపచార పూజాయ చ భగవాన్ సర్వాత్మక శ్రీ భవానీ శంకర దేవత సుప్రీత సుప్రసన్న భవతు వరదో భవతు. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. తీర్థం స్వీకరించాలి. అకాలముచ్చారణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షేకరం శ్రీ భవానీ శంకర పాదోదకం పావనం శుభం. ఉద్వాసన. గచ్చ గచ్చ పరం స్థానం స్వస్థానం మహేశ్వర ఎత్ర బ్రహ్మదయో దేవాన విదుం పరమం పదం. శ్రీ శివ పూజా విధి సమాప్తః.